ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన షష్ట గ్రహ కూటమి సంభవించనున్నది. ఈ షష్ట గ్రహ కూటమి వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఏ ఏ ఏ ఏ చెడు ఫలితాలు ఉంటాయి, ఏ మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షష్ట గ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలోకి రావటం. ఈ ఆరు గ్రహాలు సాధారణంగా ఒక రాశిలోకి ఒక మూడు మూడు గ్రహాలు రావటం అనేది అత్యంత సాధారణం. నాలుగు గ్రహాలు రావటం అనేది అనేది అత్యంత అరుదు. అలాగే ఐదు గ్రహాలు ఆరు గ్రహాలు రావటం ఒకేసారి రావటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అలాగని పూర్తిగా జరగదని కాదు దీని ఉద్దేశం, జరుగుతూ ఉంటుంది. చాలామందిగా చెప్తున్నట్టుగా ఈ షష్ఠగ్రహ కూటమి కొన్ని వందల సంవత్సరాల క్రితం వచ్చింది, ఇప్పుడు మళ్ళీ తిరిగి వస్తుందని కొంతమంది కొన్ని వీడియో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో సమాచారం మనకు అందుతుంది. కాకపోతే ఇందులో వాస్తవం అనేది పాళ్ళు చాలా తక్కువగా ఉంది. షష్ఠగ్రహ కూటమి వస్తుంది, కాకపోతే బహు అరుదుగా వస్తుంది. ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి కాదు, అది రెగ్యులర్గా వస్తూ ఉంటుంది, అయితే అరుదుగా వస్తూ ఉంటుంది. అలాంటి అరుదైన రోజు మార్చి ఇరవై తొమ్మిదిగా మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శని ఆయన ద్వితీయ రాశిలోకి వెళ్తున్నాడు. అంటే ఆయన ఇప్పుడు జన్మస్థానంలో ఉన్నాడు. మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జన్మస్థానంలో ఉంటాడు. మార్చి ఎనిమిదవ తే ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఆయన ఆయన ధనస్థానంలోకి వెళ్తాడు. అయితే రాహు ఆల్రెడీ అక్కడ మార్చి ఇరవై తొమ్మిదినే రాహు ఉన్నాడు. అలాగే చంద్రుడు కూడా మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఆయన ఆ ధనస్థానంలోనే ఉంటాడు. దీంతోపాటు శుక్రుడు, బుధుడు, రవి కూడా ఆ ధనస్థానంలోనే, కుంభరాశి వాళ్ళకి ధనస్థానంలోనే ఉంటారు. అంటే మీనరాశిలో కుంభరాశి వాళ్ళకి ధనస్థానం అవుతుంది మీనరాశి. అందువల్ల ఈ మీనరాశిలోకి ఈ ఆరు గ్రహాలు అనేవి చేరుతున్నాయి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన. ఈ మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన చేరటం వల్ల చంద్రుడు దాదాపుగా రెండున్నర రోజులు ఉంటాడు. తర్వాత ఆయన వెళ్ళిపోతాడు, బయటికి వెళ్ళిపోతాడు ఒక రాశిలో వచ్చి. ఈ రెండున్నర రోజులు అయిపోగానే చంద్రుడు బయటికి వెళ్ళిపోతాడు. మిగతా ఐదు గ్రహాలు మాత్రం ఉంటాయి. అందువల్ల మిగతా గ్రహాల వల్ల మరి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. జనరల్గా ఈ షష్ఠగ్రహ కూటమి అంటే ఒక గ్రహం కొన్ని గ్రహాలు ఒక నెల పాటు ఒక రాశిలో ఉంటాయి, కొన్ని గ్రహాలు సంవత్సరంన్నర కాలం పాటు ఉంటాయి, శని రెండున్నర సంవత్సరాల కాలం పాటు ఉంటాడు, ఇలాగుంటాయి. అందువల్ల వీటిలన్నింటినీ కూడా మనం బేరీజు వేసుకుని దాదాపుగా దీని యొక్క ప్రభావము మూడు నుంచి నాలుగు నెలల కాలం వరకు ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి మా ఈ మే నెల ఒకటో తేదీ తర్వాత వరకు కూడా, అంటే మే నెల వరకు కూడా కుంభరాశి వాళ్ళకి ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎందుకయ్యా అప్పటి వరకే ప్రభావం ఉంటుంది, నాలుగు నెలల పాటు ఎందుకు ఉండదు అంటే, కుంభరాశి వాళ్ళకి అప్పుడు గురుడు ఆయన చతుర్థ స్థానం నుంచి పంచమ స్థానంలోకి వెళ్ళిపోతాడు. ఈ చతుర్థ స్థానం నుంచి పంచమ స్థానంలోకి వెళ్ళిపోవటం వల్ల ఖచ్చితంగా కుజుడు గురుడు తన శుభ ఫలితాలను ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అది శత్రుక్షేత్రమే కావచ్చు, అయినప్పటికీ కూడా శుభ ఫలితాలను ఇవ్వడానికి, అంటే ఆ తీవ్రత, ఆ దోష తీవ్రత మీకు తగ్గించడానికి గురుడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందువల్ల ఆ దోష తీవ్రత అనేది మీకు తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మరి కుంభరాశి వాళ్ళకి మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా, అసలు ఏం జరుగుతుందనేది కనుక మనం ఆలోచిస్తే కుంభరాశి వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు నానా బాధలు పడుతున్నారు. ఏలేంటి శని ప్రభావంతో అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు, అనేక రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇన్ని సమస్యలు ఎదుర్కొన్నప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు ఈ సమస్యలకు అలవాటు పడిపోయారు. మానసికంగా వాళ్ళు అలవాటు పడిపోయారు. ఈ మానసికంగా అలవాటు పడిపోయిన తర్వాత ఎన్ని దెబ్బలు కొడతాయి ఏంటి? వంద దెబ్బలు తిన్న తర్వాత ఎన్ని దెబ్బలు పడతాయి ఏంటి? ఆటోమేటిక్గా మన శరీరం అలవాటు పడిపోతుంది కదా. అలాగే కుంభరాశి వాళ్ళు కూడా వాళ్ళు అలాంటి దెబ్బలకి, ఎదురు దెబ్బలకి, కష్టాలకి, నష్టాలకి అలవాటు పడిపోయారు వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా. మరి దానివల్ల ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల వీళ్ళకి పెద్దగా చెప్పుకోదగిన శుభ ఫలితాలు వస్తాయా లేకపోతే చెడు ఫలితాలు వస్తాయా అంటే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, శుక్రుడు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి మేలు చేయడానికి అవకాశం ఉంటుంది. శుక్రుడు వీళ్ళకి ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి మేలు చేస్తాడు. శుక్రుడు శుభ ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి మరి కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా శుక్రుడి వల్ల శుభ ఫలితాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ధన వృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీ సౌఖ్యం కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆకస్మిక ధనలాభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఇలాగ అన్ని రకాలైన కార్యక్రమాలకి శుక్రుడు ప్రధానమైన కారణం అవుతాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ శుక్రుడు మార్చి రెండవ తేదీన ఆయన ఈ మీనరాశిలోకి ప్రవేశం చేస్తాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి శుక్రుడి యొక్క శుక్రుడి యొక్క శుభ ఫలితాల వల్ల కుంభరాశి వాళ్ళు కొంచెం నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే మరి మిగతా గ్రహాల సంగతి ఏంటి అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే మే మిగతా గ్రహాలు ఖచ్చితంగా కూడా మరి వీళ్ళకి శని ధనస్థానంలో ఉన్నాడు. అంటే ఏలినాటి శని లాస్ట్ స్టేజ్ వాళ్ళకి ఇంకా రెండున్నర సంవత్సరాల కాలం పాటు ఉంటే ఆ ఏలినాటి శని అయిపోతుంది. అయితే లాస్ట్లో మళ్ళీ శని రెండు వేల ఇరవై ఏడు ఆ ప్రాంతంలో మళ్ళీ శని వక్రిస్తాడు కాబట్టి ఆ శని పూర్తిగా పోవడానికి రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి ఏప్రిల్ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉంటుంది. అప్పటి వరకు కూడా ఏలినాటి శనితో ఎంతో కొంత కుంభరాశి వాళ్ళు ఇబ్బంది పడతారు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి శని జన్మస్థానం నుంచి ధనస్థానానికి వచ్చాడు. ఈ జన్మస్థానాన్ని నుంచి జన ధనస్థ ధనస్థానానికి రావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, అలాగే ఖర్చు డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోవటం, అకారణ వైరం, అలాగే చేస్తున్న పనులకి ఇబ్బందులు కలగటం, అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీకు విరోధులు అయిపోతారు, శత్రువులు అయిపోతారు. అది మీ యొక్క డెవలప్మెంట్ని చూసో మీ ఉన్నతిని చూసో ఏదో కారణంగా మీకు విరోధులు అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఒక రకమైన డిసప్పాయింట్మెంట్ డిసప్పాయింట్మెంట్ ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని మరి కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల శని యొక్క ప్రభావం కుంభరాశి వాళ్ళ ధనస్థానం మీద, వాక్స్థానం మీద, కుటుంబ స్థానం మీద బాగా పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక రవి కూడా రవి కూడా రాశిలోనే సంచారం అంటే ధన ధనరాశిలోనే ధనస్థానంలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ రవి ఎప్పుడైతే ధనస్థానంలోకి వచ్చాడో ఆ రవికి అది మిత్రక్షేత్రం అయినప్పటికీ కూడా ఆ స్థానం సరైన మంచి స్థానం కాదు. అందువల్ల మీరు చేస్తున్న వ్యాపారాల్లో నష్టాలు రావటం, లాభాలు లేకపోవటం, ధన ధన నష్టం జరగటం, సుఖం లేకపోవటం, ఇతరుల వల్ల మోసపోవటం, కోపం పెరిగిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనుల్లో ఒక రకమైన అనిశ్చిత భావం, ఒక రకమైన సంతృప్తి లేకపోవటం, సాటిస్ఫాక్షన్ లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఏం పని చేసినా కూడా మీకు అంతా కలిసి రాకపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థ ప్రయత్నాలు అయిపోవటం, అలాగే ఉష్ణ బాధలు పెరిగిపోవటం, తలనొప్పులు పెరిగిపోవటం, అలాగే మీరు చేస్తున్న పనులు సకాలంలో పూర్తి కాకపోవటం. అందువల్ల మీ యొక్క ఆలోచనలు చెడగొట్టే వారి సంఖ్య కూడా బాగా పెరిగిపోతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చంద్రుడు కూడా మీకు ఆ రెండున్నర రోజుల పాటు ఉన్నప్పటికీ కూడా చంద్రుడు కూడా మీకు మనక్లేశాన్ని, ధన నష్టాన్ని, అలాగే అనారోగ్యాన్ని కలిగించడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూస్తే మరి బుధుడు మరి కొంతమేర బుధుడు వీళ్ళకి సుఖాన్ని వాటిల్ని ఇస్తాడు. సస్సా ఆరోగ్యాన్ని కూడా మీకు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే బుధ ధనాన్ని మీకు ఎక్కువగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే ధనం వచ్చినా కూడా ఖర్చులు అయితే అయిపోతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం. మొత్తం మీద చూస్తే మరి రాహు ఆల్రెడీ అక్కడ ఉన్నాడు కాబట్టి రాహు ఏదో విధంగా మానసికమైన ఇబ్బందులు, మానసికమైన అశాంతి కలుగజేస్తాడు. అలాగే ఒక మాయ చేసేస్తాడు రాహు. లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనిదిగా భ్రమ కల్పిస్తూ ఉంటాడు రాహు. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ గ్రహాలన్నీ కూడా ముఖ్యంగా శని, రవి, అలాగే రాహువు, ఈ గ్రహాలు ప్రధానమైన ఈ మూడు గ్రహాలు, చంద్రుడు కూడా, చంద్రుడు తక్కువ రోజులు ఉంటాడు కాబట్టి దాన్ని మనం పెద్దగా పట్టించుకోకపోయినప్పటికీ నాలుగు గ్రహాలు వీళ్ళకి ప్రధానంగా చెడు చెడు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కుంభరాశి వాళ్ళకి. అందువల్ల కుంభరాశి వాళ్ళు కొంచెం ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి. మీరు ఎక్కువగా కష్టాల్లో కష్టాలకు అలవాటు పడిపోయారు. ఇప్పుడు వచ్చే ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల వచ్చే నష్టం పెద్దగా మీకు ఉండదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు. మీరు మరి గత కొంతకాలంగా మీరు కష్టాలను ఎదుర్కొంటున్నారు, బాధలను ఎదుర్కొంటున్నారు, సమస్యలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల మీరు ఆ దెబ్బలు ఆల్రెడీ తిన్నవే, కాకపోతే కొంచెం ఎక్కువగా ఉంటాయి, కొంచెం ఎక్కువ తీవ్రత పెరుగుతుంది, కొంచెం ఎక్కువ ఖర్చులు అయిపోతాయి, ఎక్కువ మానసికమైన అశాంతి పెరిగిపోతుంది, ధన సంబంధమైన ఇబ్బందులు వస్తాయి, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు వస్తాయి, గొడవలు పెరుగుతాయి, దెబ్బలాట్లు పెరుగుతాయి, వాగ్వివాదాలు పెరుగుతాయి, ఇలాంటి కుటుంబంలోని గొడవలు పెరుగుతాయి. ఇలాంటివన్నీ పెరగటం వల్ల కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద కుంభరాశి వాళ్ళకి కూడా షష్ఠగ్రహ కూటమి వల్ల ఎంతో కొంత మీకు చెడు జరగడానికి, చెడు అంటే ఇక్కడ వ్యతిరేక ఫలితాలు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఒక్క నాలుగు నెలల పాటు కనీసం మీ గురుడు అక్కడ పంచమ స్థానంలోకి వచ్చినప్పటి వరకు కూడా, అంటే మే వరకు కూడా మరి కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉంటే కనుక ఖచ్చితంగా కూడా కొంతమేర ఉపశమనం లభించడానికి అవకాశం ఉంటుంది. అయితే దీని యొక్క ప్రభావం దాదాపు మూడు నుంచి నాలుగు నెలల కాలం పాటు ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు నెలల కాలంలో పాటు కుంభరాశి వాళ్ళు నిత్యము కూడా దైవనామస్మరణం, నిత్యము ద దైవనామస్మరణం చేయటం, దైవ కార్యక్రమాల్లో ఎక్కువ పాలు పంచుకోవటం, అలాగే మీకు మంత్రపఠనం ఉంటే, మంత్ర జపం ఉంటే నిత్యం చేసుకోండి.
ఎందుకంటే దైవ బలమే మిమ్మల్ని ఎక్కువగా కాపాడుతూ ఉంటుంది కుంభరాశి వాళ్ళని. నిత్యము కూడా దైవనామస్మరణం చేసుకోండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి, చిత్తశుద్ధితో పనిచేయండి, మీ కష్టం మీద మీరు పడండి, ఇతరుల గురించి పట్టించుకోకండి. మీకు చేతనైతే ఇతరులకు సహాయం చేయండి, లేకపోతే మానేయండి. అయితే ఈ కాలంలో మీరు ఏదన్నా కొంచెం ఇతరులకి, పెద్దవాళ్ళకి, వృద్ధులకి మీరు సహాయ సహకారాలు అందించడం, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయటం కానీ, అన్నం పెట్టడం కానీ, అన్నదానాలు కానీ చేయటం, అలాగే పశువులకి పక్షాదులకి మీరు గ్రాసం అందించడం, ఆహార పదార్థాలు అందించడం, గోసేవ చేయటం, ఇలాంటివన్నీ చేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా మానసికమైన అశాంతికి మీరు దూరంగా ఉండి ఖచ్చితంగా ఆ దోష తీవ్రత మీకు తగ్గడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల షష్ఠగ్రహ కూటమి వల్ల కుంభరాశి వాళ్ళు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు, భూతత్వంలో మనం చూడాల్సిన అవసరం లేదు. మనం ఆల్రెడీ ఆ కష్టాలకి ఇబ్బందులకి ఆల్రెడీ అలవాటు పడిపోయాం కాబట్టి ఇంకొంచెం తే సమస్యలు ఇంకొంచెం తీవ్రంగా ఉంటాయి కాబట్టి దానికి ఇప్పటి నుంచే కూడా మీరు మానసికంగా సిద్ధపడి ఇప్పటి నుంచే కూడా దైవనామస్మరణతో మీరు ఎక్కువ కాలం గడుపుతూ ఉండండి. ఖచ్చితంగా ఆ దైవమే మిమ్మల్ని రక్షిస్తుంది, మీరేం భయపడాల్సిన అవసరం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.